భారత కొత్త ఉపరాష్ట్రపతిగా ఎవరు రాబోతున్నారు? ఇప్పటికే జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేసిన నేపథ్యంలో రాజీనామాను కూడా రాష్ట్రపతి ఆమోదించారు. ఈ నేపథ్యంలో దీని మీద రకరకాల వివాదాలు అయితే జరుగుతున్నాయి, రకరకాల ఆరోపణలు చేస్తుంది ప్రతిపక్షం కేంద్రం మీద. జగదీప్ ధన్ఖడ్ని కావాలనే రాజీనామా చేయించారు అనేది, అలాగే ఆయన కూడా ప్రస్తుతం జరుగుతున్న 2-3 కీలక అంశాల మీద ఆయన విసిగి వేసారిపోయి రాజీనామా చేశారు ఇమీడియట్గా అనేది. ఇంకా మూడోది అనారోగ్య కారణాలతో అనేది. ఏదేమైనా అది ఏంటి అనేది తేలాలి. అయితే ఇప్పుడు కొత్త ఉపరాష్ట్రపతి ఎవరు అనేది ఈ వర్షాకాల సమావేశాల్లో కొత్త ఉపరాష్ట్రపతి ఎన్నిక అయితే నిర్వహించాలని చెప్పి మోడీ ప్రభుత్వం భావిస్తోంది. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎవరిని ఎంపిక చేయాలనే అంశం మీద మోడీ ప్రభుత్వం ఇటు విపక్షాలు మంత్రాలు అయితే మొదలుపెట్టాయి. బీహార్ ఎన్నికల నేపథ్యంలో ఆ రాష్ట్ర సీఎం నితీష్ కుమార్ లేదా ప్రస్తుత రాజ్యసభ డిప్యూటీ చైర్మన్గా ఉన్న జేడీయూ నేత హరివంశ్ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని ఎన్డీఏ కూటమి తరపున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిలిపే అవకాశం ఉంది అనేది అయితే చర్చ జరుగుతోంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్న జగత్ ప్రకాష్ నడ్డా స్థానంలో మరొకరిని నియమించడం వల్ల ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నడ్డాకు కూడా అవకాశం ఇవ్వచ్చు అనే వాదన కూడా బీజేపీ వర్గాల్లో వినిపిస్తోంది. ప్రతిపక్షాలను దెబ్బతీసేందుకు కాంగ్రెస్ అసమ్మతి నేత శశిధరూర్ను నిలబెట్టిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని కూడా అంటున్నారు. మొత్తానికి ఓటింగ్ అయితే జరుగుతుంది. ఈ ఓటింగ్లో బీజేపీ తరపున అభ్యర్థులు నిలబడతారు, అలాగే కాంగ్రెస్ తరపున అభ్యర్థులు నిలబడతారు. ఎవరికి ఎక్కువ ఓట్లు పడతాయి, ఎవరిని ఉపరాష్ట్రపతిగా ఎన్నుకుంటారు అనేది మరికొద్ది రోజుల్లో తేలిపోద్ది.